ఏజెన్సీస్ని అడ్డం పెట్టుకొని అతని దగ్గర ఉన్న కాంటాక్ట్స్ లేకపోయినా కాంటాక్ట్స్ ఉన్నాయని పొలిటీషియన్స్ని బద్నాం చేస్తూ, పబ్లిక్ ఫిగర్ ఉన్న పబ్లిక్ లీడర్స్ని బద్నాం చేస్తూ ఇతను కాలం గడిపి చాలామందిని మోసం చేయడం జరిగింది. ఒక 3 మంత్స్ నుంచి ఇతను అవసరము అని మా అన్ని టీమ్స్ SOT Cyberabad plus Moinabad పోలీసులు, చేవెళ్ళ ఏసీపీ వీళ్ళందరూ కష్టపడి 3 మంత్స్ బ్యాక్ నుంచి టీమ్స్ పెట్టి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని ఆధీనంలో ఇప్పుడు ఒక బెంజ్ కార్ ఒకటి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ 307 కేసులో ఉన్నందుకు, వాడినందుకు. ఇతని దగ్గర కొన్ని మిగతా అన్ని కూడా అతను ఇంకా మిగతా విషయాలు, అతను వేరే స్టేట్స్లో ఇతని ఇన్వాల్వ్మెంట్, ఇతను పోలీస్ కస్టడీ తీసుకొని విచారణ చేసి మొత్తం కూడా పబ్లిక్లో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇతని మీద ఇన్ని కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఇతని మీద మన మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. Thank you.
ఇది ఎక్కడైనా సార్, ఇక్కడ ఏ ప్రాంతానికి చెందిన?
ఇతను మన బంజారా హిల్స్లో ఉంటాడు, బురానుద్దీన్. తర్వాత అతనికి హైదర్ షా కోర్టులో మన ఏరియాలో నార్సింగి లిమిట్స్లో కూడా ఒక ఇల్లు ఉంది. ఒక ఫ్లాట్ ఇతనికి సంబంధించిన దాంట్లోనే మనకి లాస్ట్ ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ నైజీరియన్స్ ఒక కొకైన్ పట్టుకోవడం జరిగింది, గ్యాంగ్ను పట్టుకున్నాం. ఆ ఫ్లాట్ కూడా ఇతనిదే. ఆ తర్వాత మన సుల్తాన్ పల్లి ఉంది మన శంషాబాద్ లిమిట్స్లో, అక్కడ కూడా ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. ఈ 3 ప్లేస్లు ఉంటాయి. ఢిల్లీలో ఎక్కువ ఉంటుంటాడు ఇతను, ఈ పైర్వీలు చేస్తామని చెప్పుకుంటూ. ఈ రాత్రి కూడా ఇతను 3 నెలల నుంచి మన నుంచి ఎస్కేప్ అవుతూ ఆ ఫ్లాట్లో, అప్పుడు కేసు అయిన తర్వాత అది ఖాళీగా ఉంటుంది, బయట నుంచి లాక్ చేసి పెట్టేసి ఉంచి ఇతను లేడు ఇక్కడ, ఢిల్లీలోనే వేరే స్టేట్లోనే ఉంటున్నాడనే భ్రమలు కల్పించుకుంటూ వచ్చింది. ఆ ఫ్లాట్లో ఎవరు లేని దగ్గర బాత్రూంలో ఉంటే పట్టుకొని వచ్చాడు. ఇది సిటీనే, హైదరాబాద్ సిటీ.
మొత్తం ఆ గ్యాంగ్ మొత్తం ఎంతమంది ఉన్నారు? ఆడికి ఎంతమంది ఉన్నారు వాళ్ళంతా?